Welcome to Sarkar India. N T R జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రామినేని ఉదయభాను తక్కెళ్లపాడు, అనుమంచిపల్లి గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు అధికారంలోకి వస్తే రాష్ట్రంలో కరువు పరిస్థితులు ఏర్పడతాయని ఆయన ఎద్దేవా చేశారు. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలతో పాటు రాష్ట్రం అభివృద్ధి చెందిందని, నియోజకవర్గ అభివృద్ధికి నేను కృషి చేస్తానని, మరోసారి నాకు అవకాశం ఇవ్వాలని, ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు సామినేని ఉదయభాను.
అదేవిధంగా ఎమ్మెల్యే విమానాన్ని గెలిపించేస్తుందిగా కోరుతున్నా. మన యొక్క ఎన్నికల గుర్తు ఫ్యాన్ గుర్తమ్మా ధ్యానం గారు. చదువుకుంటున్నారు రియంబర్స్మెంట్ గారి సచివాలయం
తెలియజేసుకుంటాను. వైఎస్ఆర్ కాపు నేస్తం కింద మూడు విడతల్లో ముప్పై ఏడు మంది లబ్ధిదారులకు పద్నాలుగు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు చేకూర్చడం జరిగింది. సోదరులారా, ఇక్కడ ఓసీల్లో కూడా అగ్రవర్ణాల్లో కూడా నిరుపేదలకు ఏ విధంగా విడతల్లో మొత్తం ముప్పై నాలుగు మంది లబ్ధి.
ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి లేదని కొన్ని దుష్ప్రచారాలు జరుగుతున్నాయి. సంక్షేమాన్ని, అభివృద్ధిని జోడెడ్ల బండిగా ఆంధ్ర రాష్ట్రంలో దూసుకు వెళుతున్నటువంటి ధోరణితో ఈ యొక్క గెలుపుని తట్టుకోలేక.
నీతికి నిలువెత్తు రూపు, న్యాయానికి దారి చూపు, అన్నమాట లక్ష గొంతుల గర్జన, అండకుంది పేద తల్లులా దివెన, అందరి వాడై నడిచినోడు, అందరిలో ఒకడైనోడు, ప్రజల మధ్యలో నిలిచిన నాయకుడు, ప్రజల మన్నన పొందిన సేవకుడు. ప్రధానుల ఎత్తులన్నీ చిత్తు చేయగా కదిలినాడు, ఫ్యాను గుర్తుకు జెండా హోరై పల్లెల వెలుగులు నింపగదిలెరో వైసీపీ జెండా బట్టి సింగమోలే కదిలినాడు సామినేని ఉదయభానన్న.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి, మన ప్రభుత్వ అధికారంలో రావాలి. వచ్చినప్పుడే ఎస్సీలకి, నిజంగా ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి నా ఎస్సీ అని ఎవరైనా అంటారా ముఖ్యమంత్రి? నా ఎస్టీ అని అంటారా ఏ ముఖ్యమంత్రి అయినా? నా బీసీ అని అంటారా ఎవరైనా ముఖ్యమంత్రి? నా మైనార్టీ అన్నాడు ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు. ఎస్సీలో ఎవరైనా పుట్టాలనుకుంటారా అని కూడా అన్నాడు. ఎస్సీలో ఎవరైనా పుట్టాలని అనుకుంటారా అని కూడా చంద్రబాబు నాయుడు అవహేళనగా మాట్లాడాడు. ఇవాళ చంద్రబాబు నాయుడు విధానాలు భూస్వాముల పార్టీ, ధనిక వర్గాల పార్టీ, అటువంటి పార్టీ మనకు అవసరం లేదు. పేద వర్గాల వారికి, అట్టడుగున వర్గాల వారికి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి మేలు చేసే ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. కాబట్టి ఇవాళ అమ్మఒడి కింద మీ పిల్లల చదువులు, మీ పిల్లల బంగారు భవిష్యత్తు బాగుండాలి, ఇంగ్లీష్లో మాట్లాడాలి, మన పిల్లలు దేశ విదేశాలకు వెళ్ళాలి, ఇతర రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేయాలి అని అనుకుని ఇవాళ అనుమంచిపల్లి గ్రామంలో కూడా స్కూల్స్ని, పాఠశాలని లక్షల రూపాయలతోటి ఖర్చు పెడుతున్నారు. ఇవాళ మీ గ్రామంలో మరి ఉన్న రెండు స్కూల్స్ కూడా అభివృద్ధి చేశారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్కూల్